స్వామి నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వాకా మాధవరావు.
ఏం చేస్తారు?
నేను కాంట్రాక్టర్ అండి, హౌస్ కాంట్రాక్టర్,
కాంట్రాక్టర్. ఎక్కడ, ఏ నియోజకవర్గం మీది?
మంగళగిరి నియోజకవర్గం.
మంగళగిరి నియోజకవర్గం. ఎలా ఉంది స్వామి, మీరు మంగళగిరి నియోజకవర్గం గతంలో ఎప్పుడు కూడా టీడీపీ గెలిచిన దాఖలాలు లేవు. మరి ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన తర్వాత తొంభై వేలు మెజార్టీ ఇచ్చారు లోకేష్ గారికి. అసలు మీరు అనుకున్నట్లుగా లోకేష్ గారు అలాగే చేస్తున్నారా పనితీరు అనేది?
లోకేష్ గారు బ్రహ్మాండం చేస్తున్నారండి, మామూలుగా చేయట్లేదు. ఎందుకంటే ఎవరు ఊహించింది కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు గతంలో ఓడిపోయినా సరే లోకేష్ గారు ఓడిపోయినా సరే సంక్షేమ పథకాలు మరి ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలు అందించాడు. ఇది ప్రభుత్వం అధికారం లేకపోయినా సరే. మరి ఈరోజు వచ్చి కూడా అవి కూడా ఏమి తగ్గియకుండా మరి ప్రజా దర్బారు పెట్టి అన్ని రాష్ట్రంలో అందరి మన్ననలు పొందుతా అసలు క్షణం తిరిగి లేకుండా పనిచేస్తున్న వ్యక్తి Nara Lokesh గారు.
అంటే లోకేష్ గారి పనితీరు ఏం బాగాలేదు, ఇక్కడ గెలిచిన నియోజకవర్గం అనుకుంటే ఎక్కడ విదేశాలు తిరుగుతున్నాడు, అక్కడ జల్సాలు చేస్తున్నాడని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి
వాళ్ళు ఎట్లా చెబుతారండి, వాళ్ళు ఏం మాట్లాడినా కానీ వాళ్ళకి అద్దు ఆపు లేదు. ఆ నోరుకి అసలు అనేది అసలు ఏం మాట్లాడుతూ తెలియదు. ఇప్పుడు పెళ్లి రోజనే కాకుండా పండుగనే కాకుండా విదేశాలు వెళ్ళి మరి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర రాష్ట్రం బాగుంటే భవిష్యత్తు బాగుంటుంది, అందరూ మరి యువత బాగుంటారని చెప్పేసి మరి వివిధ రకాల కంపెనీల్ని మన ఆంధ్రప్రదేశ్కి తేవడం అనేది మరి నారా లోకేష్ గారు అలాగే నారా chandrababu నాయుడు గారు పట్టించుకొని మన రాష్ట్రానికి మరి కొన్ని కొన్ని కంపెనీలు తెస్తాం అనేది అందరూ హర్షించదగిన విషయం. ఎందుకంటే యువతకి కొన్ని ఉద్యోగాలు వస్తాయి, కొన్ని లక్షల వేల ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మరి ఆయన ఈ రోజు కూడా అసలు ఒక్క అరగంట కూడా ఖాళీ లేకుండా ప్రజల కోసం పాటుపడిన వ్యక్తులు వాళ్ళిద్దరు.
అంటే మీరు అనుకున్నారు లోకేష్ గారు ఇలా పనితీరు ఎలా ఉంటుంది, లేదా ఎంత పెట్టుబడులు తీసుకొస్తారు, లేదా chandrababu ఎలా పెట్టుబడులు తీసుకొస్తారు చెప్పి మీరు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్ చేసుకున్నారు స్వామి అసలు?
అసలు chandrababu నాయుడు అంటే పెట్టుబడులు పెడతారు, అందరూ నమ్మి చేస్తారు కాబట్టి అది ఊహించే పరిణామే. అసలు లోకేష్ గారు అసలు ఆయన్ని మించిపోయారు. అసలు తండ్రి దగ్గర తనయుడిగా అసలు తండ్రి కన్నా ఇంకెక్కువ పని చేసేటట్టున్నాడు అసలు ఆయన లోకేష్ గారు. లోకేష్ గారి పని అసలు ఎవరు ఊహించడం ఇది. ఎందుకంటే ఇప్పుడు మంగళగిరికి వంద పడకల ఆసుపత్రి వచ్చిందంటే అది లోకేష్ గారి పుణ్యమే. మరి రేపు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, అండర్ గ్రౌండ్ గ్యాస్ వర్క్ కానీ, అండర్ గ్రౌండ్ విద్యుత్ కానీ ఇలా రకరకాల చెప్పుకుంటూ పోతే అసలు మంగళగిరికి అసలు ఎన్నడూ చేయని విధంగా లోకేష్ గారు చేయడం జరుగుతుంది.
మరి పక్కన ఏదైతే నిన్న వైజాగ్లో జరిగిన సీఏ సమిట్ సమ్మిట్ గురించి అసలు మీరు ఏం చెప్తారు? అక్కడ జరిగిన పెట్టుబడుల విషయంలో కానీ, లేదా బయట విదేశం నుంచి వాళ్ళు పెట్టుబడులు పెట్టే వాళ్ళు రావటం కానీ అసలు ఏ విధంగా చూడొచ్చు అసలు?
ఇప్పుడు మొన్న వైజాగ్ జరిగిందండి. ఇప్పుడు అది జరిగిందంటే ఇప్పుడు మన ఇప్పుడు డేటా సెంటర్ కూడా చూశారు కదా మీరు. ఆ డేటా సెంటర్ అసలు ఇప్పుడు మన భారతదేశంలో అసలు ప్రపంచంలో రెండోదంట ఇది. అమెరికాలో ఉందంటే మళ్ళీ మన భారతదేశంలో వచ్చింది ఇది. మన భారతదేశంలో మన మన ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ಅದಕ್ಕೆ chandrababu నాయుడికి అందరూ చేతులు జోడించి మొక్కాలి, లోకేష్ గారికి కూడా. ఎందుకంటే అసలు ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి యువతకి? ఇంతకుముందు ఆయన జాబ్ క్యాలెండర్ అన్నాడు జగన్ గారు, ఒక జాబ్ ఇచ్చాడా? ఇప్పుడు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చేసి కొంతమంది చేత వాళ్ళ చేత ముందు ముందంబిస్తా ఈ రకంగా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఏదైతే ఉందో చదువుకున్న వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కానీ అలాగే శిక్షణ పొంది ఎవరైతే అర్హత ఉందో వాళ్ళని డెవలప్ చేసి వా ఆ ద్వారాగా ఉద్యోగాలు ఇవ్వడం అనేది ఈ టీడీపీ ప్రభుత్వం జరిగే పని.
అంటే నిన్న మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఏదైతే పెట్టుబడుల సదస్సు జరిగిందో అది గత ప్రభుత్వ హయాంలో మేమే ఎన్నో వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చాము, ఈ రోజున chandrababu లోకేష్ డేటా చోరీ చేసి మా మేము తీసుకొచ్చిన దాన్ని వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
అదేనండి, వాళ్ళు ఏమైనా చెబుతారు. అసలు పెట్టుబడి పెట్టేది ఉండాలి, రావాలి కదా వీళ్ళు. పెట్టుబడి పెడతామంటే వీళ్ళు వచ్చేవాళ్ళు ఉండాలి కదా, వీళ్ళు తిరిగి వెళ్ళిపోయిన కంతా వాళ్ళది. ఇప్పుడు పెట్టి నిజం నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వాళ్ళు చేసి చూపిస్తారు, ఇది ఆ రకంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఒక ప్రాజెక్టు కానీ వీళ్ళు పూర్తి చేసి ఒక ప్రాజెక్టు కంప్లీట్ చేసే దాఖలాలు ఉన్నాయి వాళ్ళకి. వీళ్ళు తెలుసు అసలు ఎట్ట బిగిన్ చేయాలో ఎట్ట కంప్లీట్ చేయాలో తెలియదు. ఏ ఏమన్నారు ఇప్పుడు మన పోలవరం గురించి ఏం మాట్లాడారు వాళ్ళు? ఎట్ట పడితే అట్ట మాట్లాడారు. అర్థం చేసుకొని ఎవరైనా సరే దాన్ని బట్టి మాట్లాడుకుంటే శుభ్రంగా ఉంటుంది.
అంటే ఏం చెప్తారు? ఓ పక్కన గుడివాడ అమర్నాథ్ కూడా ప్రెస్ మీట్ పెట్టి, గత IT minister కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన కూడా మాట్లాడుతున్నాడు, చంద్ర లోకేష్ కూడా చేసింది ఏమి లేదు, గత ప్రభుత్వంలో హయాంలో మేము తీసుకొచ్చాము, అవి కూడా అమీవులు వరకే చేశారు కానీ వీళ్ళు ఏమీ చేయలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, గుడివాడ అమర్నాథ్ గారి గారికి ఏం తెలుసు అని చెప్తూ అసలు అసలు ఆయన ఇప్పుడు ఆయనకి ఒక శాఖ ఇచ్చారు, ఆ శాఖలో విధులు ఇది చేయాలని ఆయనకు తెలుసా? లేదా వేరే శాఖ ఇచ్చారు, ఆ వేరే శాఖ తెలియాలని వాళ్ళకి మంత్రులు తెలుసా? కానీ ఇప్పుడు ఒకళ్ళిద్దరు నేను వైసీపీ పార్టీ నడిచింది కానీ ఇలా కమిటీలు వేసుకొని ఇలా పనిచేయటం అనేది కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడు శుభ్రం జరుగుతుంది. ఇప్పుడు యువతకు కానీ ఇప్పుడు ఇప్పుడు రైతుకి ఇవాళ ఇవాళ చూడండి, ఇవాళ అన్నదాన సుఖీభవ అని చెప్పేసి రైతులకి ప్రతి ఒక్క రైతుకి మరి తమ ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏంటి రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొత్తం ఒక్కొక్కరు ఏడు వేలు అట్లా పడుతున్నాయి రెండో విడతలో. అంటే ఈ రకంగా ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వాళ్ళు చేయరు. చే చేయకుండానే వాళ్ళు రైతుల దగ్గర వాళ్ళ స్టాంపులు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ పుట్ట వేయించుకొని వాళ్ళ అద్దుల వాళ్ళ అద్దుల మీద వీళ్ళ బొమ్మలు వేసుకొని అద్దాలు పోతారంట. ఆ రకంగా చేశారు. భూ భూరక్ష భూ సర్వే అయింది చెప్పి ఆ రకంగా డబ్బులు దుర్వినియోగం చేసింది వాళ్ళు. ఇప్పుడు నిజం చెప్పాలంటే మళ్ళీ అసలు తెలుగుదేశం ప్రభుత్వం పాటుపడుతున్నట్టు ఏ ప్రభుత్వం పాటుపడదో చేయరు కూడా.
అంటే ఒక పక్కన chandrababu కానీ లోకేష్ కానీ ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజలు ఏం సంక్షేమ పథకాలు టైం టు టైం అందట్లేదు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ హయాంలోనే రైతులను పట్టించుకున్న దాఖలాలు ఉన్నవి. రైతు భరోసా కేంద్రాలు ఏర్పరిచి దాని ద్వారా రైతులకి ఈ క్రాప్ చేయటం కానీ లేదా రైతు భరోసా డబ్బులు పడటం కానీ ఆ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తారు మరి?
రైతు భరోసా ఆయన పెడతాం కదండి, రైతు మిత్ర అని చెప్పేసి ఉన్నాయి ఇంతకుముందు ఎన్ని కార్యక్రమాలు చేసినాయి అవన్నీ. కాకపోతే ఆయన మన దగ్గర డబ్బులు తీసుకొని చెత్త మీద పున్నేసి, మందు మీద డబ్బులు సంపాదించి, ఎర్రచందనం మీద, ఇసుక మీద, మట్టి మీద కొండలు తోముకొని, రుషికొండ గుండు కొట్టి వాళ్ళు ఆ రకం చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంది వాళ్ళు. వీళ్ళు సంక్షేమ పథకాలు అనేది ఈరోజు కాదు తెలుగుదేశం ప్రభుత్వానికి. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టింది సంక్షేమ పథకం తెలుగుదేశం పార్టీ. పేదలకు మరి కిలో రెండు రూపాయల బియ్యం, అలాగే ఆడపడుచుకి ఆస్తుల వాటా, జనతా వస్త్రాలు కొన్ని కొన్ని పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. వాళ్ళ సంక్షేమ పథకాలు తెలియదు వాళ్ళకే. ఏదో కాపీ కొట్టా కాపీ కొట్టా ఏం కాపీ కొట్టారు, వీళ్ళు ఏం చేశారని కాపీ కొట్టడానికి? వీళ్ళు ఎన్నాళ్ళు పాలించారు వీళ్ళు? ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నాశనం సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని.
మళ్ళీ వాళ్ళు చూస్తే మళ్ళీ శబరిమలలో టూ టూ పాయింట్ ఓ అంట. అసలు ఏందనేది? ఇప్పుడు మీరు భక్తికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
అంటే శబరిమలలో కూడా ఏ రోజు కూడా మనం ఒక పార్టీకి కానీ లేదా పార్టీ జెండాలకు కానీ అలా ఎప్పుడు చూడలేదు.
టూ
కానీ అలాంటిది ఈ రోజున శబరిమలలో కూడా జగన్ టూ పాయింట్ ఓ రప్ప రప్ప అనే ఒక బ్యానర్ శబరిమల భక్తులు ఎవరైతే అయ్యప్ప స్వామి భక్తులు వాళ్ళు అలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒక స్వామిగా, ఒక మాలేసుకున్న స్వామిగా మీరేం చెప్తారు దాని గురించి?
స్వామి శరణప్ప. స్వాములు ఎవరేసినా స్వాములు మాలేసినందుకు ఎవరైనా స్వాములే, అందరూ గౌరవించాలి, మాలను గౌరవించాలి, మరి మాల ధరించిన భక్తులను కూడా గౌరవించాలి. అలాగని చెప్పేసి ఎట్టబడితే అటు చేస్తా గౌరవిస్తారని చెప్పేసి టూ పాయింట్ ఓ రప్ప రప్ప అని వెళ్తాం, అది ఎంతవరకు కరెక్ట్ కాదు. మీ కుటుంబాలు మీకు ఆలోచించాలి, స్వామి చూసుకుంటాడు మిమ్మల్ని, మీరు జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే మీరు పార్టీలు తిరుగుతున్నారు కాబట్టి మీ పార్టీ గురించి మాట్లాడండి, అంతవరకు కానీ మాలేసి మీరు ఆ జా నాయకుడి జెండా ఈ జా నాయకుడి జెండా మీరు పట్టుకుంటే అంతవరకు కరెక్ట్ కాదు. మీరు మీది మీకే వదిలేస్తున్నాము. ఎందుకంటే రప్ప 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 అంటే ఇప్పుడు ఏదైనా మనం కొత్త బండి కొంటే ఏదో నమ్మకాలు పెట్టుకుంటాం, ఆ రప్ప రప్ప అని తలకాయ మీద పండుతున్నారు వాళ్ళ బండి, వాళ్ళు ఎక్కిన బండి వాళ్ళకి వేసుకొని అట్లా మీ పని ఒకసారి మీరు ఆలోచించుకోండి.
అంటే స్వామి, ఏదైతే నిన్న జరిగిన వెంక కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు అన్యాయంగా అరెస్ట్ చేశారు. భావ స్వేచ్ఛ అంటే మా ప్రత్యేకంగా మాట్లాడే స్వేచ్ఛ ఎవరికీ లేదా, టీడీపీ అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేసి ఈ రోజున కోర్టు మొట్టికాయలు పొడుస్తుందని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమంటారు? అంటే సామాన్య ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్లి కేసులు పెట్టడం లేదా అన్యాయంగా అరెస్టులు చేయడం కానీ అసలు దాన్ని ఏమంటారు మరి?
ఇప్పుడు దళిత డాక్టర్ గారు సుధాకర్ గారు మాస్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన మీద కేసులు పెట్టి కొట్టించి నానా చిత్రహింసలు చేసి ఆయన మరణానికి కారణమైన వాళ్ళు. అలాగే ఇక్కడ అక్రమంగా ఇసుక దళితులు అని చెప్పేసి మాట్లాడితే ఆయన స్టేజ్ తీసుకెళ్ళి శిరోమణం కొట్టించింది వాళ్ళు. అలాగే చీరాల్లో ఒక వ్యక్తిని అసలు అతి దారుణంగా చంపేశారు. అలాగే వచ్చేసరికి వాళ్ళ డ్రైవర్ బాబుని, ఎమ్మెల్సీ డ్రైవర్ గారిని చంపేసేసి వాళ్ళ వ్యాన్లో ఎక్కించుకొని డోర్లు నిర్వహించిన ఘనత వాళ్ళదే. అట్లాంటి నాశనం సన్నాసి రాజకీయాలు చేస్తే వాళ్ళ వాళ్ళ తర్వాత అది.
అంటే ఎలా చూడొచ్చు అంటే సామాన్యుని ప్రశ్నిస్తే తీసుకెళ్ళి అరెస్టులు చేయడం, మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి కూడా అలాంటి చర్యలు చేపడుతుందని చెప్పి అంటున్నారు.
అంటే chandrababu నాయుడు గారిని ఏ తప్పు లేకుండా ఏ కారణం లేకుండా ఇన్నర్ రింగ్ రోడ్డు అని, స్కిల్ డెవలప్మెంట్ అని, ఆ కేసు అని ఈ కేసు అని తీసుకెళ్ళి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. ఏమని జైల్లో పెడితే మీలాంటి దొంగలను జైల్లో పెడితే మీరు చేసిన పాపాలు కానీ మీరు చేసిన దొంగతనాలు బయటకు వస్తాయి. అలాగే బాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో ఉంచితే ఆయన చేసిన హైటెక్ సిటీ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ వివిధ రకాలు ఆయన చేసిన మంచి పనులు అన్నీ బయటకు వచ్చి రాష్ట్రం అలాగే దేశం ప్రపంచంలో ఉన్న ఆంధ్రులు మొత్తం వచ్చేసేసి సపోర్ట్ చేశారు. అంటే ఆ రకంగా బాబు గారి పాలన అట్టుంటుందని చెప్పేసి మీకు మీకు భయపడిపోయారు మీరు. అదే మీరు చేసిన తప్పు.
Thank you Swami.